హాయ్ ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో వాకింగ్ చేయటం వల్ల పొందే సర్ప్రైజింగ్ బెనిఫిట్స్ గురించి తెలుపబోతున్నాం. ఫ్రెండ్స్, అయితే మీలో చాలా మందికి వాకింగ్ చేయటం వల్ల ఏమేం బెనిఫిట్స్ ఉంటాయో అనేది కొద్దో గొప్పో తెలిసే ఉంటుంది. ఉదాహరణకు వాకింగ్ చేయటం వల్ల బరువు తగ్గుతారు అని, వాకింగ్ చేయటం వల్ల బ్లడ్ ప్రెషర్ మంచి కండిషన్లో ఉంటుంది అని, అలాగే వాకింగ్ చేయటం వల్ల గుండె ఆరోగ్యం పదిలంగా ఉంటుందని, ఇలా మీకు కొంతవరకు అవగాహన ఉండొచ్చు. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నార్మల్ ప్రయోజనాల గురించే కాకుండా కొత్తగా వచ్చిన పరిశోధనల ప్రకారం ఇంకా ఏమేం బెనిఫిట్స్ ఉంటాయో కూడా తెలుసుకుందాం. ఇందువల్లనే ఈ వీడియోలో మీకు చెప్పబోయే బెనిఫిట్స్ ని సర్ప్రైజింగ్ బెనిఫిట్స్ అని అంటున్నాం. కావున వాకింగ్ చేయటం ద్వారా ఈ కామన్ బెనిఫిట్సే కాకుండా ఇంకా ఏమేం బెనిఫిట్స్ ఉంటాయో తెలుసుకోవటం వల్ల మీకు మరింత మోటివేషన్ లభించినట్లు అవుతుంది ఈ బెనిఫిట్స్ గురించి మీరు తెలుసుకోవటం వల్ల. కావున ఈ వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూడండి, అప్పుడే మీకు పూర్తి విషయం అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ ఒక్క లైక్ మాకు మరిన్ని ఇలాంటి వీడియోలు చేయటానికి మోటివేషన్ ఇచ్చినట్లు అవుతుంది. కావున ఖచ్చితంగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, అన్నింటికంటే ముందు వాకింగ్ చేయటం వల్ల మీకు లభించే సర్ప్రైజింగ్ బెనిఫిట్ ఏంటి అంటే, వాకింగ్ చేయటం వల్ల మీ బాడీలో ఎలాంటి జీన్స్ ఉత్పత్తి అవుతాయి అంటే ఇవి మీ బరువును పెంచడంలో సహాయపడతాయి. అలాంటి జీన్స్ యొక్క పవర్ అనేది తగ్గిపోతుంది. అనగా ఈ జీన్స్ యొక్క ఎఫెక్ట్ మీ బాడీపై అంతగా ఉండదన్నమాట. ఫ్రెండ్స్, ఇకపోతే మీరు చాలా మంది ఇలాంటి వారిని చూసే ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే చాలా రెస్ట్రిక్టెడ్ గా తింటారు, వాళ్ళ ఆరోగ్యంపై దృష్టి ఎక్కువగా పెడతారు, ఎక్సర్సైజ్లు కూడా చేస్తూ ఉంటారు. ఇన్ని చేసినా కూడా వారిలో బరువు తగ్గటం అనేది జరగనే జరగదు. ఒకవేళ తగ్గినా మళ్లీ తిరిగి బరువు పెరుగుతారు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే వారిలో ఎలాంటి జీన్స్ ఉత్పత్తి అవుతాయి అంటే అవి ఎప్పుడూ వారిపై వారి బాడీలో ఉండే సెల్స్ లోపల వాటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అలాగే వారి శరీరంలో ఉండే ఫ్యాట్ యొక్క డిపోజిషన్ను కూడా పెంచుతాయి. అయితే ఈ శరీర బరువును పెంచే జీన్స్ పైన వాకింగ్ చేయటం వల్ల ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది అని తెలుసుకోవటానికి హార్వర్డ్ యూనివర్సిటీలో ఒక పరిశోధన చేయటం జరిగింది. యాక్చువల్లీ ఇది ఒక పెద్ద రీసెర్చ్ అని కూడా చెప్పొచ్చు. ఈ రీసెర్చ్ కోసం వారు పన్నెండు వేల మందిని ఎంపిక చేయటం జరిగింది. మరియు ఎంపిక చేసిన పన్నెండు వేల మందిలో ఈ బరువును పెంచే జీన్స్ పై అబ్జర్వ్ చేయటం కూడా జరిగింది. ఈ రీసెర్చ్లో బయటపడిన విషయం ఏంటి అంటే, ఎవరైతే రోజులో కనీసం ఒక గంట బ్రెస్క్ వాకింగ్ చేస్తారో అలాంటి వారిలో ఈ జీన్స్ యొక్క ప్రభావం యాభై శాతం కంటే కూడా తక్కువైంది. దీన్ని బట్టి మీరు గెస్ చేయొచ్చు వాకింగ్ చేయటం అనేది మీకు ఎంత బాగా ఉపయోగపడుతుందో అని. ఇక రెండవ సర్ప్రైజింగ్ బెనిఫిట్ ఏంటి అంటే, వాకింగ్ చేయటం వల్ల మీకు లభించే బెనిఫిట్ వచ్చేసి మీరు వాకింగ్ చేయటం వల్ల మీ శరీరం లోపల షుగరీ స్నాక్స్ తినాలనే కోరిక మరియు చాక్లెట్స్ తినాలనే కోరిక, అలాగే స్వీట్స్ తినాలనే కోరిక, జంక్ ఫుడ్ తినాలనే క్రేవింగ్స్ అనగా ఇవి తినాలనే దురాశ తగ్గిపోతుంది. అంటే ఇవి తినాలనే కోరిక తగ్గుతుంది. ఇది ఒక పెద్ద సమస్య. ఇది వినటానికి మీకు చాలా చిన్నగా అనిపిస్తున్నా ఇది ఒక ఇంపార్టెంట్ అయిన విషయం. ఎందుకంటే ఇలాంటి పదార్థాలు మనం తింటే వీటి కారణంగా మన శరీరంలో అనేక రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇలాంటి జంక్ ఫుడ్స్ తీసుకోవటం వల్ల మరియు స్వీట్స్ అధికంగా తినటం వల్ల మన శరీరంలో డయాబెటీస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మన కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. మన శరీరంలో కొవ్వు పెరిగి బరువు పెరిగే అవకాశం ఉంటుంది. మనలో స్ట్రెస్ పెరుగుతుంది, ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది. ఇలా ఎన్నో రకాల సమస్యలు కేవలం ఇలాంటి ఆహార పదార్థాలు తినటం వల్ల మనకు నష్టాన్ని కలిగిస్తాయి. కావున మీరు వాకింగ్ చేయటం వల్ల ఇలాంటి పదార్థాలు తినాలనే తృష్ణ తగ్గుతుంది. అలాగే ఇలాంటి పదార్థాల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. ఫ్రెండ్స్, అయితే దీనిపైన కూడా ఒక రీసెర్చ్ చేయటం జరిగింది. ఇందులో బయటపడిన విషయం ఏంటి అంటే, మీరు కేవలం రోజుకు పదిహేను నిమిషాలు వాకింగ్ చేసినా సరే మీ లోపల కూడా ఇలాంటి చాక్లెట్స్ కానీ స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ తినాలనే కోరిక డెబ్బై శాతం వరకు తగ్గిపోతుంది. ఇక మూడవ బెనిఫిట్ వచ్చేసి ఇది ఎక్కువగా మహిళలకు వర్తిస్తుంది. ఏ ఆడవారైతే రెగ్యులర్గా వాకింగ్ చేస్తారో అలాంటి వారిలో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా చాలా తక్కువ. అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ప్రకారం వారి రీసెర్చ్లో బయటపడిన విషయం ఏంటి అంటే, ఏ ఆడవారైతే వారానికి ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు వాకింగ్ చేస్తారో అలాంటి వారిలో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం పద్నాలుగు శాతం నుండి పదిహేను శాతం వరకు తగ్గుతుంది. ఇక నాలుగవ బెనిఫిట్ వచ్చేసి వాకింగ్ చేయటం వల్ల మీ జాయింట్ పెయిన్స్ లో ఉపశమనం లభిస్తుంది. ఫ్రెండ్స్, జాయింట్ పెయిన్స్ ఉన్నా, ముఖ్యంగా మోకాళ్లలో నొప్పులు ఉన్నా, నడుం భాగంలో నొప్పి ఉన్నా, పిరుదుల భాగంలో నొప్పులు ఉన్నా, అలాంటప్పుడు మనం ఎక్కువ శాతం సేద తీరుతుంటాం, మన బాడీకి రెస్ట్ ఇవ్వటం స్టార్ట్ చేస్తుంటాం. కానీ యాక్చువల్గా మనం దీనికి విరుద్ధంగా చేయాలి, వాకింగ్ చేయటం ప్రారంభించాలి. కాబట్టి మీరు రెగ్యులర్గా వాకింగ్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, దీనివల్ల మీ జాయింట్స్లలో లూబ్రికెంట్స్ మరియు గ్రీస్ అనేది పెరుగుతుంది. మీ మజిల్స్ మరియు లిగమెంట్స్ స్ట్రాంగ్గా అవుతాయి. మీ ఎముకలు దృఢంగా తయారవుతాయి. దీనివల్ల మీ జాయింట్స్ పై ప్రభావం తక్కువగా ఉంటుంది, లోడ్ తక్కువగా పడుతుంది. అయితే ఒకవేళ మీకు ఆర్థరైటిస్ సమస్య అనేది ఉంటే కనుక అటువంటప్పుడు మీకు ఇది చాలా ఇంపార్టెంట్. కావున మీరు రెగ్యులర్గా వాకింగ్ చేయటం ప్రారంభించండి. ఒకవేళ మీ ఫిట్నెస్ లెవెల్ బాగా ఉంటే మాత్రం డైలీ ఒకటి నుంచి రెండు కిలోమీటర్లు లేదా మూడు కిలోమీటర్లు లేదా ఐదు కిలోమీటర్లు మీకు ఎంత వీలైతే అంత ఎక్కువగా వాకింగ్ చేయండి. కానీ మీ ఫిట్నెస్ అనేది బాగా లేకున్నా లేదా మీరు ఇప్పుడిప్పుడే వాకింగ్ స్టార్ట్ చేస్తున్నట్లయితే కనుక మీ కెపాసిటీని బట్టి వాకింగ్ చేయండి. కానీ ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఒక టార్గెట్ అంటూ పెట్టుకోవాలి. తక్కువలో తక్కువ రోజుకు ఒక కిలోమీటర్ దూరం వరకు ఖచ్చితంగా వాకింగ్ చేయండి. ఇక ఐదవ బెనిఫిట్ వచ్చేసి మీరు రెగ్యులర్గా వాకింగ్ చేయటం వల్ల మీ ఇమ్యూనిటీ అనేది స్ట్రాంగ్ అవుతుంది. మీ శరీరం యొక్క రోగ నిరోధక శక్తి అనేది విపరీతంగా పెరుగుతుంది. దీనిపై కూడా ఒక పరిశోధన చేయటం జరిగింది. వెయ్యి మందిపై రీసెర్చ్ చేసి చెప్పబడింది ఏంటి అంటే, ఎవరైతే వారానికి ఐదు రోజులు వాకింగ్ చేస్తారో, అలాగే ప్రతిరోజు తక్కువలో తక్కువ ఇరవై నిమిషాల పాటు వాకింగ్ చేస్తారో అలాంటి వారిలో సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అనగా కాలం మారినప్పుడు సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు, వైరల్ ఫీవర్, ఫ్లూ లాంటి వ్యాధులు వచ్చే అవకాశం నలభై ఐదు శాతం వరకు తక్కువగా ఉంటుంది. ఒకవేళ బై మిస్టేక్ మీరు ఎప్పుడైనా అనారోగ్యానికి గురైనా, ఇన్ఫెక్షన్ల బారిన పడినా వీళ్ళు రికవరీ అయ్యే రేట్ కూడా చాలా ఎక్కువ ఫాస్ట్గా ఉంటుంది. వీళ్ళు త్వరగా కోలుకుంటారు కూడా. అలాగే ఇలాంటి వారిలో అనారోగ్యం వచ్చినప్పుడు లక్షణాలు కూడా చాలా తక్కువగా కనిపిస్తాయి. చాలా మైల్డ్ లక్షణాలు కనిపిస్తాయి. ఇది కూడా ఒక బెనిఫిట్ మనకు వాకింగ్ చేయటం వల్ల. ఇక ఆరవది, గుండె ఆరోగ్యం కోసం వాకింగ్ చేయటం ఎంతో అవసరం. దీనివల్ల మీ బ్లడ్ ప్రెషర్ అనేది మెయింటైన్ అవుతుంది. బ్లడ్ ప్రెషర్ ఎక్కువవ్వదు. మీ హార్ట్ యొక్క పంపింగ్ బాగా జరుగుతుంది. దీనివల్ల భవిష్యత్తులో మీకు గుండెకు సంబంధించి ఎలాంటి అనారోగ్య సమస్యలనేవి కూడా రావు. ఇక ఏడవది, ఇది నేటి రోజుల్లో మనం ఎక్కువగా వింటూ ఉంటాం. కొంతమందికి నరాల్లో బ్లాకేజ్ ఉంది అని, హార్ట్లో బ్లాకేజ్ వచ్చింది అని వింటూ ఉంటాం. కాబట్టి ఇలాంటి నరాల బ్లాకేజ్ల బారి నుండి మీరు బయటపడాలి అంటే వాకింగ్ అనేది ఒక ఔషధంలాగా పనిచేస్తుంది. ఇక ఎనిమిదవది, ఎవరికైతే పని ఒత్తిడి వల్ల లేదా ఎక్కువ పని వల్ల లేదా ఇంకా ఏ కారణం చేతనైనా సరే ఎక్కువ స్ట్రెస్ ఉంటుందో అలాంటి వారికి బెస్ట్ మెడిసిన్ ఏదైనా ఉంది అంటే అది వాకింగ్ మాత్రమే. ఒకవేళ మీరు బ్రిస్క్ వాకింగ్ చేసినా లేదా కొంచెం ఫాస్ట్గా నడిచినా లేదా జాగింగ్ చేసినా రన్నింగ్ చేసినా డెఫినెట్గా మీ శరీరంలో గుడ్ హార్మోన్స్ ఎక్కువవుతాయి. మీ స్ట్రెస్ లెవెల్ చాలా తక్కువవుతుంది. మీరు ఎప్పుడూ కూడా ఫ్రెష్గా ఉంటారు. ఇక తొమ్మిదవది, ఎక్కువ శాతం వ్యాధులు రావటానికి కారణం డైజెస్టివ్ సిస్టమ్ దెబ్బతినటం. అనగా జీర్ణశక్తి పనితీరు దెబ్బతినటం వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కావున మీకు మలబద్ధకం ఉన్నా, మీ కడుపు సరిగ్గా శుభ్రమవ్వకున్నా, పైల్స్, ఫిషర్, ఫిస్టులా లాంటి సమస్యలు ఉన్నా, ఇలాంటి సమస్యలు ఉన్నవారికి అన్నింటికంటే ఇంపార్టెంట్ అయినది వాకింగ్ చేయటం. ఒకవేళ మీరు వాకింగ్ చేయటం వల్ల మీ ప్రేగులు ఏవైతే ఉన్నాయో ఇవి ఇరవై ఐదు ఫీట్ల పొడవు ఉంటాయి. కాబట్టి మీరు వాకింగ్ చేయటం వల్ల మీ డైజెస్టివ్ సిస్టమ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. మీ పేగుల లోపల మూమెంట్ బాగా జరుగుతుంది. మీరు ఏది తిన్నా బాగా జీర్ణమవుతుంది. కావున ఎవరి పొట్టైతే బాగా ఉంటుందో అలాంటి వారి ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. ఇక పదవది, నేటి రోజుల్లో చాలా మందిలో వ్యాధులు రావటానికి కారణం ఊపిరితిత్తులపై ఎఫెక్ట్ పడటం. కావున మీ లంగ్స్ ని బాగా చేసుకోవాలన్నా, మీ ఊపిరితిత్తులను దృఢంగా తయారు చేసుకోవాలి అన్నా, వాటి పనితీరును మెరుగుపరుచుకోవాలి అన్నా మీకు వాకింగ్కి మించిన ఎక్సర్సైజ్ ఏదీ లేదు. ఇందులో కూడా ఒకవేళ మీరు ఫాస్ట్గా వాకింగ్ చేసినా, బ్రిస్క్ వాకింగ్ చేసినా, లేదా జాగింగ్, రన్నింగ్ చేసినా దీనివల్ల మీ లంగ్స్ యొక్క కెపాసిటీ పెరుగుతుంది. మీరు హెల్తీగా, ఆరోగ్యంగా ఉంటారు. ఒకవేళ మీకు శ్వాస సంబంధిత సమస్యలు ఉన్నా అవి కూడా దూరమవుతాయి. అలాగే మీరు రోజంతా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.